ప్రకాశం జిల్లా దర్శి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ముండ్లమూరు మండలం కెల్లంపల్లి జగత్ నగర్ శ్రీనివాస్ నగర్ గ్రామంలో శుక్రవారం నిర్వహించిన మన ఊరు మన శివన్న ఎన్నికల ప్రచార కార్యక్రమానికి స్థానికులు పోటెత్తారు. ఈ కార్యక్రమంలో జిల్లా పరిషత్ చైర్పర్సన్ బూచేపల్లి వెంకయ్యమ్మతో కలిసి కెల్లంపల్లి గ్రామంలో నిర్వహించిన ఇంటింట ప్రచార కార్యక్రమంతో గ్రామంలో సందడి వాతావరణం నెలకొంది. ఎన్నికల ప్రచారం సందర్భంగా గ్రామానికి విచ్చేసిన డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డికి అలాగే జెడ్పీ చైర్మన్ బూచేపల్లి వెంకయ్యమ్మలకు స్థానిక వైసీపీ నాయకులు, స్థానిక కార్యకర్తలు, అభిమానులు గజమాలతో స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ప్రచార రథం మీద నుండి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ మే 13న జరిగే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని స్థానిక ఓటర్లను ఆయన అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ జమ్ముల గురువయ్య, సుబ్బారెడ్డి, చెంచయ్య, జనార్దన్ రెడ్డి, స్థానిక నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడే ఉన్నాం. నమస్తే అమ్మా, అందరూ ఫ్యాన్ గుర్తుకు వచ్చారు. నమస్తే అన్న.
మా ముందుకు రా.
చెట్టి ఏ బండ్లో ఉన్నాయి? రెండు బండ్లు పెట్టు, డీజే బండ్లో దీంట్లో.
బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, రాష్ట్రంలో కొన్ని వేల కిలోమీటర్ల పాదయాత్ర చేసి ఈ ప్రాంతంలో పేద ప్రజల కోసం ఎన్నో సమస్యల కోసం పోరాడి గతంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా ఒక్కసారి మాట ఇస్తే ఆ మాట ప్రకారం ఎన్ని కష్టాలు వచ్చినా నష్టాలు వచ్చినా పేద ప్రజల కోసం సహాయం చేస్తూ ఎలక్షన్ ముందు ఇచ్చిన హామీల్లో ముఖ్యంగా నవరత్న పథకాలన్నీ పేదవాళ్ళందరికీ ఇల్లు, ఇళ్ల స్థలాలు, అవ్వాతాతలకు పెన్షన్లు, ఎన్నో సంక్షేమ పథకాలు జగన్మోహన్ గారి నాయకత్వంలో పేద ప్రజలందరికీ అందుబాటులో ఉండి.